హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మీ అందరికైతే నేను మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే చెప్తాను అనుకుంటున్నాను. సో అదేంటి అని అనుకుంటున్నారా? సో చాలామంది బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో బ్లౌజ్ ఎంత మంచిగా కట్ చేసి కుట్టినప్పటికి కూడా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనకి టైట్గా వస్తుంది, లేదంటే ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి ఇక్కడ చంక వరకు గుంజినట్టుగా వస్తుంది అనే ప్రాబ్లమ్స్ అయితే మనకు చెప్తున్నారు. సో ఫ్రంట్ పార్ట్ మనకి టైట్గా పట్టేసినట్టుగా కాకుండా గీతలు రాకుండా ముడతలు రాకుండా ఉండాలి అంటే ఏమేమి టిప్స్ పాటించాలి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాం.
సో మన టాపిక్ వచ్చేసి ఏంటి, ఫ్రంట్ పార్ట్ హుక్స్ కాజా దగ్గర నుండి చేతు కింది వరకు గుంజినట్టు కావడము, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇట్లా లాగినట్టుగా వస్తుంది అన్న దానికి. సో ఫస్ట్ మనం ఇక్కడ నేనైతే బ్లౌజ్ యొక్క వెనకాల పార్ట్ మార్కింగ్ అయితే చేసి పెట్టినాను. ఇక్కడ మనం చేసే రెండు మిస్టేక్స్ ఏంటి అంటే, ఫస్ట్ మన నడుము కొలత. నడుము కొలత ఏ విధంగా తీసుకోవాలి కొలత బ్లౌజ్ నుండి అని అంటే, ఇక్కడ కింద హుక్స్ ఉంటాయి చూడండి, ఈ గల్ల పట్టి కాకుండా కింది సైడ్ హుక్స్ ఉంటాయి కదా, ఈ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి లాస్ట్ కాజా వరకు, ఇదిగోండి హుక్స్ కాజా పట్టీకి ఈ విధంగా తీసేసుకోవాలి. లాస్ట్ కాజా వరకు ఎక్కడి వరకు తీసుకోవాలో చూడండి ఒకసారి. సో కాజా పట్టి అనేది ఇక్కడ కాజా చేతిని స్టిచ్ చేస్తాం చూడండి, ఇక్కడి వరకు మాత్రమే తీసుకోవాలి, ఇక్కడి వరకు తీసుకోవద్దు. ఓకే, సో ఇక్కడి వరకు తీసుకుంటే మనకి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నప్పుడు ఎంత వచ్చింది మనకి, 32 ఇంచులు వచ్చేసింది. ఈ 32 ఇంచులను టేపుతోని 4 భాగాలుగా ఫోల్డ్ చేసేసుకోండి. 4 భాగాలుగా ఫోల్డ్ చేస్తే మనకి ఇక్కడ ఎంత వచ్చింది చూడండి, ఇప్పుడు 8 ఇంచులు వచ్చేసింది. ఇక్కడ కింద 8 ఇంచులు తీసేసుకొని దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎందుకు ఎక్స్ట్రా అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో, ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కదా, దీనికి వెనకాల సైడ్ డాట్స్ అనేవి స్టిచ్ చేసినాం, అప్పుడు 1 ఇంచ్ అనేది లోపలికి పోతుంది. లేదు నేను ఇక్కడ తక్కువ తీసుకుంటా అని అనుకున్నారు అనుకోండి, అప్పుడు మనకి వెనకాల భాగంలో ఇట్లా లేస్తుంది. అందుకే ఇక్కడ పర్ఫెక్ట్గా ఇదే విధంగా తీసుకోవాలి. కానీ కొందరు ఏం చేస్తారు అంటే ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల పార్ట్ ఉంటుంది కదా, ఇగోండి ఈ సైడ్కి జాయిన్ చేసినాం కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఇట్లా పట్టేసుకొని మధ్యలోకి మలుచుకొని తీసుకుంటారు. సో ఈ విధంగా తీసుకున్నప్పుడు కొంచెం మనకి ఎక్కువ తక్కువలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, ఇది కరెక్ట్గానే ఉంది కదా అంటే కొన్ని కొన్ని కొలత బ్లౌజులు డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ వస్తాయి కదా మన దగ్గరికి కొలతలు, అప్పుడు మనకి బ్లౌజ్ అనేది ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎప్పుడు కూడా ఈ విధంగా తీసేసుకొని మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇది first point. Next second point ఏంటి అంటే, ఇక్కడ నుండి ఇట్లా స్ట్రైట్గా లైన్ డ్రా చేయొద్దు అందరికీ. ఎందుకు అంటే కొందరికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, నడుము తక్కువ ఉంటుంది. కొందరికి ఏమవుతుంది, చెస్ట్ పార్ట్ తక్కువ ఉంటుంది, నడుము ఎక్కువ ఉంటుంది. సో అలాంటి అప్పుడు మనకి కొన్ని కొన్ని మిస్టేక్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు మనం ఇక్కడ చంక దగ్గర ఏ విధంగా తీసుకోవాలి అంటే, ఇక్కడ ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి ఈ చేతుల జాయింట్ చేసినాం చూడండి, ఈ చేతు జాయింట్ చేసిన కింది భాగంలో మనకి కుట్టు అనేది కనబడుతుంది ఇక్కడ. ఓకే, ఈ సైడ్ జాయింట్స్ దగ్గర నుండి ఇక్కడికి క్లాత్ పట్టుకోవాలి. ఈ క్లాత్ ఏ విధంగా పట్టుకోవాలి అంటే ఇట్లా నార్మల్గా లూజ్గా పట్టుకోవద్దు, ఇట్లా కొంచెం లాగి పట్టుకోవాలి. ఎందుకు అంటే ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కటింగ్లో చేస్తాం, అవునా? సో అందుకోసమే ఇట్లా లాగి పట్టేసుకొని తీసేసుకోవాలి, ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి మనకి కరెక్ట్గా ఉంది. లేదు మనం ఇట్లా లూజ్గా తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ వరకు వచ్చేస్తుంది.
ఇప్పుడు ఈ విధంగా వచ్చేసింది కదా. ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ తీసుకున్నాం అనుకోండి, మనకి ఈ ప్లేస్ ఏంటి సరిపోదు. సరిపోకపోవడం వల్ల మనకి బ్లౌజ్ అనేది ఇక్కడ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి ఇక్కడ వరకు ఇట్లా గుంజినట్టుగా వచ్చేసి ఇక్కడ గీతల్లాగా వచ్చేస్తాయి. ఈ ప్లేస్లో గీతలు వస్తాయి. ఇక్కడ మనకి బ్లౌజ్ యొక్క వెనకాల పార్ట్లో ఈ రెండు పొరపాట్లు చెయ్యొద్దు. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఇంకేమేం పొరపాట్లు చేయొద్దు అనేది చూద్దాం. సో ఫస్ట్ ఏంటి, మనం ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కట్ చేసుకుందాం. ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అనేది నేను ఇక్కడ యాజ్ it ఈజ్గా పేపర్ పైన కట్ చేసిన చూడండి కరెక్ట్గా. సో సేమ్ మెజర్మెంట్తో నేను ఇక్కడ కట్ చేసినాను. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇది నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది, దీన్ని ఇలా తిప్పేసేయండి. తిప్పడం వల్ల ఏంటి, ఇది నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసిన తర్వాత ఈ ప్లేస్లో అంటే వెనకాల భాగం యొక్క చంక భాగంలో ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే 100లో 99 మెంబర్స్ మనకి క్రాస్ కట్ బ్లౌజే యూజ్ చేస్తాం. సో క్రాస్ కట్ కాకుండా ఇంకొకటి ఏమన్నా ఉంటుందా అంటే స్ట్రైట్ కట్, రెండు మెథడ్స్ ఉంటాయి. ఇంకోటి ఏంటి ప్రిన్స్ కటింగ్ కాదు, ఒకటి సెపరేట్. సో రెండు మెథడ్స్, ఒకటి స్ట్రైట్ కట్, ఒకటి క్రాస్ కట్. స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఇది గల్లా పార్ట్ ఉంది చూడండి, ఈ గల్లా పార్ట్ అనేది ఈ ఓపెన్ బొద్దు పార్ట్ ఉంది, దీన్ని బొద్దు పార్ట్ అంటాం కదా, దీనికి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తే దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. కానీ మనకు కావాల్సింది క్రాస్ కట్ కాబట్టి ఈ నెక్ పాయింట్ ఉంది చూడండి, ఈ నెక్ పాయింట్ అనేది ఇక్కడ ఇదేంటి ఈ బొద్దు పార్ట్ దగ్గరకు ఉండాలి. ఇలా ఇలా పెట్టేసుకొని ఇట్లా తిప్పేసుకోండి. ఇప్పుడు తిప్పడం వల్ల ఏంటి, ఇక్కడ మనకి ఆల్రెడీ ఇక్కడ కట్ చేసినాం అనుకోండి, ఈ ప్లేస్ అనేది ఖాళీ అయిపోతుంది, సరిపోదు. అప్పుడు ఏం చేయాలి, కొంచెం కిందికి జరుపుకుందాం, ఏ ప్లేస్లో అడ్జస్ట్ అవుతుంది అనేది చూసుకొని జరిపేసుకోవాలి. సో ఇక్కడ వరకు అడ్జస్ట్ అవుతుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత కరెక్ట్గా మనం క్రాస్ తీసుకున్నామా తీసుకోవట్లేదా అనేది ఎలా తెలుస్తుంది అని అంటే ఇక్కడ మనకి స్పేస్ ఎంత ఉంది చూడండి, ఇక్కడ 0 స్పేస్ ఉంది, ఇక్కడ మాత్రం ఇంత స్పేస్ ఉంది, కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇప్పుడు ఈ విధంగా క్రాస్లో తీసుకోవడం వల్ల కూడా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది సెట్ అవుతుంది. అదే విధంగా అనేది నేను చెప్తాను. అంతకంటే ముందు ఏంటంటే సేమ్ దీనికి అవుట్లైన్ బార్డర్ అయితే వేస్తాను ఒకసారి. ఇప్పుడు చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసినాను. ఇది ఫిట్టింగ్ కదా, ఫిట్టింగ్ సేమ్ చంక కొలత గల్లా మొత్తం మార్కింగ్ చేసినాం. గల్లా ఒకటి మార్కింగ్ చేయలేదు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ గల్లా అనేది తక్కువ ఉంటుంది కదా బ్యాక్ పార్ట్ కంటే, అందుకోసం ఈ విధంగా. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి వెనకాల ఎంత ఉంటుందో ముందు కూడా అంతే ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ ప్లేస్లో ఇట్లా పట్టుకొని చూడండి సాగుతుంది. మనం ఎంత సాగదీస్తే సాగుతుంది. ఒకవేళ మనం ఇట్లా స్ట్రైట్గా కట్ చేసినాం అనుకోండి, సాగడం అనేది తక్కువ ఉంటుంది, సాగదు కూడా కొన్ని కొన్ని క్లాత్లకైతే. సో ఈ విధంగా కరెక్ట్గా ఫ్యాబ్రిక్ అనేది సాగుతుంది. అంటే మనం ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్ క్రాస్ వేసుకోవడం వల్ల కూడా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా, ఇది క్లియర్ కదా. నెక్స్ట్ అదే విధంగా ఇంకా నెక్స్ట్ ఒక్కొక్క పాయింట్ చెప్పుకుంటూ ఎక్కడ ఏమేమి ప్రాబ్లం వస్తుంది అనేది చేసుకుందాం.
సో ఇప్పుడు ఫస్ట్ ఫ్రంట్ నెక్ కావాలి. ఫ్రంట్ నెక్ ఏ విధంగా తీసుకోవాలి అంటే కొలత బ్లౌజ్తో తీసుకుందాం. కొలత బ్లౌజ్తో పైన భుజం ఉంది కదా, ఈ భుజం దగ్గర నుండి ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా ఇట్లా తీసేసుకోండి. ఇదే షేప్లో ఉందో అదే షేప్లో తీసేసుకోండి. ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే ఒక పావించు పైకి తీసుకోండి. ఇదేంటి హుక్స్ కాజా పట్టీ కాబట్టి నేను ఇక్కడ వరకు తీసుకున్నాను. ఒకవేళ మీరు హుక్స్ పట్టీ కాబట్టి ఇక్కడ వరకు తీసుకున్నాం. ఒకవేళ మీరు ఇక్కడ కాజా పట్టీ పెట్టినారు అనుకోండి, కాజా పట్టీ పెడితే మాత్రం ఇక్కడ వరకు మాత్రమే మెజర్ చేసుకోవాలి. ఏ విధంగా అనేది ఇక్కడ చూద్దాం చూడండి. ఇక్కడ భుజం దగ్గర నుండి ఇలా స్ట్రైట్ ఇక్కడ వరకు పెట్టొద్దు. ఓకే, ఇక్కడ వరకు మాత్రమే పెట్టుకోవాలి. ఇక్కడ కాజా చేతితో కాజా స్టిచ్ చేసినాం కదా, ఆ కాజా అనేది ఈ లైన్ పైన ఇట్లా స్ట్రైట్గా వచ్చే విధంగా పెట్టేసుకొని మార్కింగ్ పెట్టుకోవాలి. ఎందుకోసము అని అంటే ఒకవేళ ఇక్కడ మనం ఎక్కువ ఈ పట్టీ అనేది మనం ఎక్స్ట్రా యాడ్ చేస్తాం. ఈ పట్టీ ఎక్స్ట్రా యాడ్ చేయడం వల్ల ఏంటి, ఇక్కడ ప్లేస్ అనేది ఎక్కువైపోతుంది. పావించైనా ఎక్కువైపోవడం వల్ల ఏంటి, ఇక్కడ మనకి ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ విధంగా కూడా తీసేసుకోవద్దు. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా. ఫ్రంట్ నెక్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ ఇప్పుడు ఏంటి, మనం బ్యాక్ పార్ట్ స్టార్ మార్కింగ్ చేసినాం కదా, ఫ్రంట్ పార్ట్ స్టార్ చేయాలా రౌండ్ చేసుకున్నా పర్వాలేదా అంటే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, రౌండ్ చేసుకోవచ్చు, అదేవిధంగా స్టార్ కూడా పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ కింద నుండి 1.5 ఇంచు తీసేసుకోండి. 1.5 ఇంచు తీసుకొని సైడ్కి ఒక పావించు ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఈ విధంగా పావించి ఎక్కువ తీసుకొని ఒక లైన్ తీసేసుకోండి. ఇంకా ఈ ప్లేస్లో మీకు రౌండ్ అంటే రౌండ్ మార్కింగ్ చేసుకోండి, లేదు స్టార్ అంటే స్టార్ మార్కింగ్ చేసుకోండి, మీ ఇష్టం, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకే, ఇక్కడ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా ఏమవుతుంది అని అంటే మనకి ఇక్కడ షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఆల్రెడీ మనకి క్రాస్ కటింగ్లో ఉంది కాబట్టి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ కూడా ఇటు సైడ్ కూడా మనకి గుంజినట్టు అయ్యే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. కానీ పెద్ద ఏజ్ వాళ్ళకి మాత్రం ఈ విధంగా ఎక్స్ట్రా తీసుకోవద్దు. ఓకే, ఇది క్లియర్ కదా ఫ్రంట్ నెక్. నెక్స్ట్ ఇక్కడికి రండి. ఇదేంటి మనకి చంక భాగం. చంక భాగంలో మరి ఏం చేయాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కంటే ఫ్రంట్ పార్ట్లో మనము చంక లోతు అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఏ విధంగా ఎక్స్ట్రా తీయాలి అంటే ఇది కార్నర్ వచ్చింది కదా, ఇవి రెండింటిని కలిపితే కార్నర్ కదా, ఈ కార్నర్ దగ్గర ఒక పావించు ఈ గల్ల సైడు జరుపుకోండి. గల్ల సైడు జరిపేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఒక లైన్ మార్కింగ్ పెట్టేసుకుందాం. పెట్టేసుకున్న తర్వాత ఇది ఫిట్టింగ్ కదా, ఈ ఫిట్టింగ్ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి కరెక్ట్ మెథడ్ స్కిప్ చేయకుండా నేర్చుకున్నారనుకోండి మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇంకా 10 వీడియోలు చూసే బదులు ఒక్క వీడియో చూడండి, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. అది నాదే కానివ్వండి, ఎవరిదైనా కానివ్వండి. ఓకే, ఇక్కడ చూడండి, ఈ ఫిట్టింగ్ దగ్గర నుండి ఇక్కడికి 1 ఇంచు మార్కింగ్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎంత ఉంది, 2.75 ఇంచులు ఉంది. సేమ్ అదే 2.75 ఇంచులు ఇక్కడికి తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇది మిడిల్ పాయింట్ కదా, ఈ మిడిల్ పాయింట్లో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఈ పాయింట్ వచ్చేసి మనము ఇగోండి ఈ విధంగా కలిపేసుకోండి. ఇక్కడ వరకు కలిపేసినాం కదా, ఇక్కడ నుండి ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ దగ్గర నుండి లోపలికి జరుపుకుంటూ ఇట్లా కలిపేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా మార్కింగ్ అనేది చేయడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడత అనేది రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా మనకి ఎక్కడ కూడా గుంజినట్టు కాదు. ఈ చంక అనేది కరెక్ట్గా కుదిరిందనుకోండి, ఇక్కడ మనకి గుంజుతుందా? గుంజదు. ముడతలు వస్తుందా? ముడతలు రావు. సో అప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చే ఛాన్సెస్ కూడా ఏమి ఉండవు. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తెలవాలి కదా, ఏ సైజ్ బ్లౌజ్ అయినా కానివ్వండి, కింది నుండి 2 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకుందాం. ఈ విధంగా కింది నుండి 2 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని ఒక లైన్ మార్క్ చేసుకోండి. ఈ విధంగా లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది నెక్ సైడ్ కదా, అంటే హుక్స్ కాజా పట్టీలు వస్తాయి కదా, ఇటు సైడ్కి ఒక 1 ఇంచు, ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. ఓకే, అయిపోయింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ గురించి మాట్లాడుకోవాలి. సో ఇప్పుడు మెయిన్ డాట్ గురించి మాట్లాడుకోవాలి అంటే ఫస్ట్ మనకి నడుము కొలత తెలవాలి. ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత మనం ఫస్టే చెక్ చేసుకున్నాం. ఈ నడుము కొలత 32 ఇంచులు. ఇక్కడ నోట్ చేసుకోండి, నడుము కొలత 32 ఇంచులు. 30 కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? 30 కంటే ఎక్కువ ఉంది. అప్పుడు ఈ లైన్ నుండి కిందికి 1 ఇంచు తీసుకోవాలి. 30 కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచు తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఏ సైజ్ అయినా కానివ్వండి, ఈ లైన్ నుండి ఇక్కడికి 2.5 ఇంచులు తీసేసుకోవాలి. ఓకే, 2.5 ఇంచులు. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉంది. 30 కంటే ఎక్కువ ఉంది కాబట్టి పావుతక్కువ 3 ఇంచులు. 30 కంటే తక్కువ ఉంటే 2.5 ఇంచులు తీసేసుకోండి. తీసుకొని మిడిల్ పాయింట్ మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకున్నారనుకోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకే, నెక్స్ట్ డాట్స్ మార్కింగ్ చేసుకోవాలి కదా. అంతకంటే ముందు కొందరు ఏమంటున్నారంటే హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు. సో హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక పావించు తీసుకోండి. ఈ పావించు తీసుకొని ఇలా మార్కింగ్ తీసేసుకోండి. అప్పుడు కూడా మనకి ఈ ఫ్రంట్ పార్ట్ లాగినట్టు కాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ అదే విధంగా ఇటు సైడ్ కూడా నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉంటే ముప్పావు ఇంచు, 30 కంటే తక్కువ ఉంటే ఒక హాఫ్ ఇంచు తీసేసుకొని ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా ఈ టిప్స్ ఫాలో అయినారు అనుకోండి, మనకి ఎక్కడ కూడా బ్లౌజ్ అనేది గుంజినట్టు కాదు, ముడతలు కూడా రావు. ఓకే, నెక్స్ట్ డాట్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ మెయిన్ డాట్ ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత పొడుగులు ఉంది? పావుతక్కువ 4 ఇంచులు ఉంది. సో అదే పావుతక్కువ 4 ఇంచులు తీసేసుకోండి. ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే ఈ డాట్ యొక్క పొడుగు వచ్చేసి మనకి 2.5 ఇంచుల పొడుగు అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటే మనకి ఈ 30 పైన ఉన్న సైజు వాళ్ళకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఇక్కడ కూడా ఒక డాట్ వస్తుంది కదా, ఇక్కడ వరకు గల్లా ఉంది, దీనికంటే ఒక పావించు కిందికి తీసుకుందాం, ఎందుకంటే కుట్టు కోసం. ఇక్కడ వరకు తీసేసుకొని ఇది కరెక్ట్గా మిడిల్లోకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ మిడిల్లో మార్కింగ్ పెట్టుకున్న తర్వాత దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే 2.5 ఇంచులు అయితే కావాలి. సో 2.5 ఇంచులు తీసేసుకొని ఇటు పావు పావు ఇంచు తీసేసుకోవాలి. ఇక్కడ ఇంత ఎక్కువ తీసుకున్నాం కదా, ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచు తీసుకుంటామంటే అట్లా కుదరదు, కేవలం పావించు మాత్రమే తీసేసుకోవాలి. పావించు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి రెండు ఇట్లున్నాయి కదా, అంటే మనకి ట్రయాంగిల్ షేప్లు ఉన్నాయి కదా, సేమ్ అదే ప్లేస్లో ఇట్లా ట్రయాంగిల్ వచ్చే విధంగా తీసేసుకొని ఇలా తీసేసుకోవాలి. దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే దీని యొక్క పొడుగు ఒక 3.5 ఇంచులు, 3.5 4 అట్లా తీసుకుంటే సరిపోతుంది. ఓకే, 4 ఇంచులు, 3.5 4 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా అందాజ కొద్ది తీసేసుకోండి. ఇదైతే మనకి కింది నుండి 2 ఇంచులు కింది నుండి 2 ఇంచులు 1.5 ఇంచు తీసేసుకొని ఇలా క్రాస్లో స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇటు సైడ్కి ఎంత స్టిచ్ వేసుకోవాలి అంటే ఇటు సైడ్కి కూడా పావు పావు ఇంచి తీసేసుకోవాలి. ఓకే, ఇది వచ్చేసి మనకి ఆప్షనల్, ఇది కావాలి అంటే తీసుకోవచ్చు, లేదు అంటే అవసరం లేదు. అదేవిధంగా కుట్టేటప్పుడు కూడా ఎక్కడ కూడా మనం క్లాత్ అనేది ఇది ఆల్రెడీ మనం క్రాస్ కటింగ్లో కుట్టినాం కాబట్టి కట్ చేసినాం కాబట్టి మీరు ఎక్కడ కూడా ఇట్లా గుంజొద్దు. గుంజడం వల్ల ఏంటి, మనకి సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు కూడా ఎక్కువ కానీ తక్కువ కానీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు కూడా మనం ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసినామో అంతే పర్ఫెక్ట్గా మనం స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మీకు ఎక్కడ కూడా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఎలాంటి ప్రాబ్లం రాదు. కావాలి అంటే ఒక్కసారి ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఓకేనా? అదేవిధంగా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నన్నైతే నా వాట్సాప్ నెంబర్ కూడా నేను వేరే వీడియోలో పోస్ట్ చేసినాను, అవసరం వాళ్ళు చెక్ చేసుకోండి. అదేవిధంగా ఈ బ్లౌజ్కి వెనకాల పార్ట్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనే వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.